Welcome to NML news channel. Andhra Pradesh రాష్ట్రం దేశంలోనే అత్యుత్తమ పెన్షన్ విధానం అమలు చేస్తోందని ఎస్ఎంఈ ఎన్ఆర్ఐ సెల్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం శ్రీకాకుళం రూరల్ మండలం పాత్రునివలస గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛని పంపిణీ కార్యక్రమంలో ఆయన జిల్లా కలెక్టర్ దినకర్ పుండ్కర్, ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి పాల్గొన్నారు. పలువురు లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేశారు.
ప్రతి నెల టైం మీద పెన్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలనే నిర్ణయం ఆనాడే తీసుకున్నారు. మన అదృష్టవశాత్తు ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మే నెల, జూలై నెలలో ఎలక్షన్లోనే చెప్పాం, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3000 కలిపి జూలైలో 4000తో కలిపి 7000 ఇస్తామని అందరికీ ఇచ్చాం, అవునా కదా? అలాగే ఏవైతే వితంతువులు భర్తకు పెన్షన్ వచ్చి భార్య చనిపోతే వెంటనే ఇవ్వాలని చెప్పి నవంబర్ నుండి మనం మాట ఇచ్చాం, అలాగే ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో ఎవరైతే పెన్షన్లు భర్తలు చనిపోయి గత 5 సంవత్సరాలుగా ఇవ్వకుండా ఉంచేసిన పరిస్థితి ఉంది, అవన్నీ కూడా మన రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దీనికి స్టడీ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ పెన్షన్లకు సంబంధించిన మంత్రివర్యులు కూడా మనకి శ్రీనివాస్ గారు అయినందువల్ల ఇవన్నీ వాళ్ళ తాతగారి నుండి కూడా వాళ్ళు 3 సార్లు తాతగారు ఎంపీ, వాళ్ళ నాన్నగారు రాజకీయం నుండి వచ్చారు, అన్ని కష్ట సుఖాలు తెలిసిన వారు కనుక ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందుకే పెద్ద ఎత్తున 1,09,000 రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పంపిణీ జరుగుతుంది. సో మీకు తెలుసు, గత ప్రభుత్వంలో 3000 అని చెప్పి ఒక్కసారి ఛాన్స్ ఇస్తే ఆ 3000 లాగి లాగి 5 సంవత్సరాలకు పెంచుకుంటూ పోయి 5 సంవత్సరాలకి 1000 రూపాయలు పెంచాడు. కానీ మనం మాట ఇచ్చాం, 4000 ఇచ్చాం, 3000 పెన్షన్ వికలాంగులకి 6000 చేశాం, బెడ్ మీద ఉన్న వాళ్ళకి 5000 10,000 చేశాం, 10,000 15,000 చేశాం. ప్రతి నెల 1వ తారీఖు మీ ఇంటికి ఇస్తున్నాం, అవునా కదా? అయితే ఇంకా చాలా మంది కొత్త వారు పెన్షన్ రావాల్సి ఉన్నారు, వారు కంగారు పడొద్దు, వారికి కూడా రానున్న